కార్యకర్తల సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో 14 సంవత్సరాలు అధికారం కట్టబెడితే రాష్ట్ర ప్రజల కనీస అవసరాలు తీర్చకుండా పార్టీ కార్యకర్తలకు, సొంత మనుషులకు దోచిపెట్టిన చంద్రబాబు నాయుడుకు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పడానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని మంత్రి, ఉమ్మడి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం మండల కేంద్రంలో స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మీకు మంచి జరిగింటే నన్ను ఆశీర్వదించండి. సిద్ధం సభలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నట్లు మహిళలకు కేజీ బంగారం, రైతులకు బెంజ్ కార్, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ అత్యధిక మెజార్టీ గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ గాండ్లపెంట మండలంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, దాదాపు 20 రోజుల్లో మనకు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మేము ఏ విధంగా వైఎస్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు కట్టుబడి మడమ తిప్పని నాయకుల్లా కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రంలో కూడా అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క గడప కూడా ఉదయం 6 గంటలకే 1వ తేదీ అవుతుందంటే నా అవ్వాతాతలకు అక్క చెల్లెలకు పెన్షన్, 15వ తేదీ వస్తుందంటే వసతి దీవెన. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు దాదాపు నవరత్నాలు ప్రతి ఒక్క SC, ST, BC, minority, కాపులు, బ్రాహ్మణులకు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా
పెద్దాయన నాయకత్వం, పెద్దాయన నాయకత్వం. మరి ఈరోజు ఈ వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా పెద్దాన్న గారికి, మరియు ఇక్కడ ఈ వేదికపై ఆసీనులైన వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మరియు వేదిక ముందు కూర్చున్న మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రానున్న 20 రోజుల్లో అంటే మే 13వ తేదీ సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి గాను మేము సన్నద్ధమవుతున్న తరుణంలో మొన్న విజయవాడలో మన ముఖ్యమంత్రి గారికి హత్యాయత్నం జరిగింది. మీకు తెలుసు, పూల మధ్యలో రాళ్ళు పెట్టి కొడుతున్నారు. ఎందుకంటే ఇంత ప్రజాదరణ గల నాయకుడు మన ముఖ్యమంత్రి, ఈ దేశంలోనే మన ముఖ్యమంత్రి అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి మేము గెలవబోతున్నాం, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని తెలుసుకుని వాళ్ళు ఇలాంటి కుయుక్తులకు పాల్పడుతున్నారు. కాబట్టి వారు రాళ్లతో దాడి చేస్తే మీరు ఓట్లతో వాళ్ళు, మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ప్రతిపక్షాలు కూటమి ఏర్పడి వస్తున్నాయి. కానీ సంక్షేమం, అభివృద్ధి ఒక్క జగనన్నతోనే సాధ్యమని మీకందరికీ తెలుసు. ఒక నెల వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఎంత కష్టపడి మీరు సచివాలయానికి పోయి తీసుకొని వచ్చినారని ఆ వృద్ధులకు మా అవ్వ తాతలు పోయి అడిగితే తెలుస్తుంది. ఎండలో పోయి వాళ్ళకు 58 నెలలు ఇంట్లో కూర్చుంటే పింఛన్ వచ్చింది. కానీ వాలంటరీ వ్యవస్థ లేకుండా ఒక నెల ఒక రోజు పోయి ఆ పెన్షన్ తీసుకొని వచ్చేకి వాళ్ళకి ఎంతో కష్టమైంది. దానికి కానీ 200, 300, 400 వాళ్ళు ఖర్చు పెట్టి పోవడం జరిగింది. ఒక్క నేను పింఛన్ గురించే మాట్లాడుతున్నాను. ఇలాంటి నవరత్నాలు ఎంతో మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. అవన్నీ రానున్న ముందు ముందు కొనసాగాలంటే మన ముఖ్యమంత్రి జగనన్న ఎంతో అవసరమని మిమ్మల్ని నేను పదే పదే నేను మిమ్మల్ని చెప్పుకుంటున్నాను. ఇంత బిజీ షెడ్యూల్లో మా పెద్ద ఆయన మా కదిరి కాన్స్టిట్యున్సీకి గాంధీపేట వచ్చిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీరందరూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కదిరి సీట్ గెలుచుకుని ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ సాధించి జగనన్నకు మరియు పెద్ద ఆయనకు గిఫ్ట్ గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ నేను మనసారా నేను కోరుకుంటూ మీ ఆశీస్సులు కోరుకుంటూ.
కార్యక్రమాలు ఏదైనా తేవాలన్నా మనకు అక్కడ పార్లమెంట్ సభ్యుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటే వీళ్ళు ఒత్తిడి చేసి తీసుకొస్తారు. అంచేత పార్లమెంట్ సభ్యురాలుగా ఆమె కూడా బాగా పనిచేయగలుగుతుంది, గతంలో కూడా పనిచేసింది. అంచేత శాంతమ్మ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా. రాయచోటికి కదిరికి రోడ్డు వేయాలి. ఇప్పుడే ఆ రోడ్లు వచ్చాము, చాలా అధ్వానంగా ఉంది. తప్పకుండా ఈ రోడ్లు ప్రభుత్వం వచ్చిన నెల లోపలే మొదలు పెట్టిస్తామని కూడా మీకు మనవి చేస్తాను.
ఈ ప్రాంత ప్రజలందరి కోరిక హంద్రీ నివా జలాలతో చెరువులు నింపేది, దానికి కూడా కృషి చేస్తాం. ముఖ్యమంత్రి గారికి చెప్పి అది కూడా తొందరలోనే మంజూరు చేపించి వారి దగ్గరే ఇనాగ్రేషన్ చేపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. కార్పొరేషన్ కూడా తప్పకుండా.